2024 లోక్సభ ఎన్నికల్లో ఆరవ దశ పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగనుంది. ఈ మేరకు పోలింగ్ కోసం ఎన్నికల సంఘం విస్తృత ఏర్పాట్లు చేసింది. ఓటింగ్ సజావుగా, ప్రశాంతంగా జరిగేలా అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 స్థానాలకు ఓటింగ్ జరుగుతోంది. మొత్తం 889 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. బీహార్లో 8 సీట్లు, హర్యానాలో మొత్తం 10 సీట్లు, జమ్మూ కాశ్మీర్లో 1 సీటు, జార్ఖండ్లో 4, ఢిల్లీలోని మొత్తం 7 సీట్లు, ఒడిశాలో 6, ఉత్తరప్రదేశ్లో 14, పశ్చిమ బెంగాల్లో 8 సీట్లకు పోలింగ్ జరుగుతోంది. 11.13 కోట్ల మంది ఓటర్లు ఆరో దశలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. దాదాపు 11.4 లక్షల మంది పోలింగ్ సిబ్బంది సేవలు అందిస్తున్నారు. ఇక ఆరవ దశ పోలింగ్ ఉదయం 7 గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. మరింత సమాచారం పోలింగ్కు సంబంధించి మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, ఆరో దశ పోలింగ్కు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
సో లోక్సభ ఎన్నికల సందర్భంగా ఆరో విడత ఎన్నికల ప్రక్రియ మొదలైంది. ఉదయం 7 గంటలకు ఈ ఎన్నికల ప్రక్రియ మొదలైంది. దాదాపు 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో 58 లోక్సభ స్థానాలకు ఈరోజు పోలింగ్ జరుగుతోంది. హర్యానాలోని మొత్తం 10 స్థానాలు, ఢిల్లీలోని 7 లోక్సభ స్థానాలతో పాటు పశ్చిమ బెంగాల్లోని అయితే కొన్ని ప్రాంతాల్లో లోక్సభ స్థానాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఒడిశాలో 6 స్థానాల పరిధిలో జరుగుతున్నాయి. మొత్తం ఒడిశాలో 6 లోక్సభ స్థానాలతో పాటు 42 అసెంబ్లీ సీట్లకు కూడా పోలింగ్ జరుగుతూ ఉంది. దీంతో 486 లోక్సభ స్థానాలకు పోలింగ్ పూర్తవనుంది. సో మిగతా 57 స్థానాలకు జూన్ 1వ తారీఖున చివరి విడత 7వ విడత పోలింగ్ ప్రక్రియ ముగుస్తుంది. జూన్ 4న ఫలితాలు వెల్లడవుతాయి. సో ఇప్పటికే 6 విడతలు అంటే ఈ రోజుతో 6 విడతలు పూర్తయింది. సో ఇప్పటికీ 486 లోక్సభ స్థానాలకు ఎన్నికలు పూర్తయ్యాయి. సో ఈ రోజు జరిగే ఎన్నికలలో పలువురు కేంద్ర మంత్రులు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. మాజీ ఏదైతే అద్వానీ బీజేపీ నేత, సీనియర్ నేత, ఆయన ఢిల్లీలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, ఇంద్రజిత్ సింగ్, కృష్ణపాల్ గుర్జర్ తో పాటు మేనకా గాంధీ, సబితా బాత్రా, మనోహర్ లాల్ ఖట్టర్, రాజ్ బజ్జర్, కన్నయ్య కుమార్, దీపేందర్ సింగ్, సో వీళ్ళంతా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు.
ఈ ఢిల్లీ, హర్యానాలో అత్యంత కీలకంగా 10, అక్కడ హర్యానాలో 10 సీట్లు మొత్తం ఉన్నాయి, ఢిల్లీలో 7 సీట్లు. సో గతంలో బీజేపీ ఇక్కడ క్లీన్ స్వీప్ చేసింది, ఈసారి కూడా క్లీన్ స్వీప్ చేసే దిశగా ప్రచారం చేసింది. మరి ఢిల్లీలో మాత్రము అటు ఇండియా కూటమి, ఇటు ఎన్డీఏ కూటమి సభ్యులు పోటాపోటీన ప్రచారం చేశారు. మరి ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారని మాత్రం మనం చూడాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్ గా అయితే ఉదయం నుంచి ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఏదైతే ఎన్నికల సెంటర్లలో వస్తున్నారు.
Right Ashok, thank you. Right Ashok, thank you.